Medak జిల్లా రామాయంపేట మండలం దొంగల ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి డిజిటల్ క్రాప్ సర్వే విధానాన్ని రామాయంపేట ఇన్ఛార్జ్ సహాయ వ్యవసాయ సంచాలకులు రాజనారాయణ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిజిటల్ క్రాప్ సర్వే నిమిత్తం ప్రత్యేకంగా రూపొందించిన యాప్ నందు రైతుల యొక్క పంట విస్తీర్ణం వారీగా, సర్వే నెంబర్ వారీగా వ్యవసాయ విస్తీర్ణ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ పంటల విస్తీర్ణాన్ని నిక్షిప్తం చేయడం జరుగుతుందని, ఈ విధానం వల్ల రైతులకు ఎంతో లాభం చేకూరుతుందని, అదేవిధంగా మండల వ్యాప్తంగా ఎంత విస్తీర్ణంలో ఏ ఏ పంట సాగు చేస్తున్నారు ఖచ్చితమైనటువంటి వివరాలను రూపొందించడానికి ఈ సర్వే ఉపయోగపడుతుందన్నారు. అదేవిధంగా వివిధ రకాల పంటలు పండిస్తున్నటువంటి రైతుల యొక్క వివరాలను తెలుసుకోవడానికి, అదేవిధంగా రాబో సీజన్లో రైతులకు అవసరమైనటువంటి ఎరువులు, విత్తనాలు నమోదును అంచనా వేయడానికి, రైతులకు ఇబ్బందులు లేకుండా సరఫరా చేయడానికి ముందస్తుగానే ప్రణాళిక రచించుకోవడానికి ఈ డిజిటల్ క్రాప్ సర్వే ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, డిజిటల్ క్రాప్ సర్వే విధానాన్ని పరిశీలించడం జరిగింది. ఈరోజు దొంగల ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి డిజిటల్ క్రాప్ సర్వే విధానాన్ని ఆ, పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా రైతులందరూ కూడా ఈ డిజిటల్ క్రాప్ సర్వేకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ఈ డిజిటల్ క్రాప్ సర్వే విధానంలో ప్రతి ఆ, ఎకరంలోనేటువంటి సబ్ డివిజన్లో పాటు సర్వే నంబర్ల వారీగా రైతు యొక్క పంట వివరాలన్నీ కూడా నమోదు చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ నమోదు చేయడం ద్వారా వచ్చే ఆ, సీజన్లో ఎరువులు, విత్తనాల యొక్క ఆ, ప్లానింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు కూడా ఏ- ఆ, వారి విస్తీర్ణంలో ఏ పంట వేసినా కూడా తప్పనిసరిగా మా వ్యవసాయ విస్తీర్ణ అధికారులకు కానీ వ్యవసాయ కార్యాలయంలో సంప్రదించి పంట నమోదు చేసుకోవాల్సిందిగా రైతులందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.